Praise lord. ఈ ఆదివారమున మనము పరీక్ష చేసుకోవాలి. ఏం పరీక్ష అంటే హృదయ పరీక్ష. హృదయ పరీక్ష ఎందుకు చేసుకోవాలి అని అడిగారా? ఈ ఆదివారము ప్రత్యేకమైన వారము. ఈ ప్రత్యేకమైన ఆదివారము నీకోసమే, నీ కొరకే, నీ నిమిత్తమే. ఎందుకు? ఆరు దినాలు రంగుల ప్రపంచములో, రంగుల లోకములో ఉన్నాం. నీవు నేను ఆరు దినాలు రంగుల లోకములో ఉన్నాం. ఈ రంగుల ప్రపంచములో నుండి ఆరు ఏడో దినమున ప్రభు సన్నిధానానికి చేర్చబడ్డాం. ఏడో దినాన విశ్రాంతి దినముగా ఆయన మనల్ని మన దగ్గరగా తన దాసుని యొక్క ముఖ దర్శనంలో నుండి మనతో మాట్లాడుకోబోతున్న ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనము ఆయనని దగ్గరగా చూడబోతున్న సంఘటన ఎలాగా అంటే తన దాసుని ముఖ కాంతిలో నుంచి మనతో మాట్లాడబోతున్నాడు. చాలా మందిలో ఒక భావన ఉంటది. ఏంటయ్యా భావన అంటే, ప్రభు బల్లారాధన సేకరిస్తే, ఆయన శరీరము ఆయన రక్తము సేకరిస్తే భయంకరమైన శోధకుడు శోధకుడిగా ఆ మరి శోధకురాలుగా మరి అనేక రకాలుగా మరి ఆ కొన్ని వ్యాధులకి లోనైపోతున్నాం, కొన్ని ఆ గడ్డలుగా మార్చబడుతున్నది, మరి కొన్ని ఆ దీర్ఘవ్యాధులుగా మంచాన పడే పరిస్థితి. ఎందుకులే తీసుకోపోతే ఒక పని అయిపోయిందిగా, అసలుకి ఏ సిక్కు ఉండదుగా, ప్రభు బలారాధన తీసుకోపోతే ఏ సిక్కు ఉండదుగా, మానుకుంటే పోయిందిగా అనని కొందరు, అందరు కాదు కొందరులో ఈ అభిప్రాయం ఉంటది. ఈ అభిప్రాయం ఉంటదండి. ఈ అభిప్రాయము ఎందుకు కలుగుతుంది? ప్రభు బలారాధన తీసుకుంటే ఆరు దినాలు లోకములోకి పోయాం కదా, ఎక్కడొకక్కడ ట్రాకు తప్పిపోయాము, జారిపోయాము జారిపోయాము కాబట్టి ఇప్పుడు మనము తెలిసి తెలియక ఆ ప్రభు బలారాధన సేకరిస్తే అవి మనకి దీర్ఘవ్యాధిగా మారుతున్నాయి. ఓ విశ్వాసి, అలాగని నీవేం చేస్తున్నావు తెలుసా? జీవం కలిగిన జీవాధిపతిని నువ్వు నిర్దాక్షిణ్యంగా జీవము నాకొద్దు, జీవము నాకొద్దు అన్నట్లుగా మరి ఒకనికి క్షమాభిక్ష లెటరు ఒకరికి ఉరిశిక్ష ఖరారు ఖరాలైంది, ఒకనికి ఉరిశిక్ష యావజ్జీ కారాశిక్ష ఖరారైంది. ఇప్పుడు జడ్జి గారు వానికి క్షమాభిక్ష లెటరు వానికి పంప పంపబడింది వాని దగ్గరకి. దాన్ని తీసుకొని, అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నానండి, ప్రభు బలారాధన ఎంత జీవం కలిగినదో, మనకి ఎంత మరి ప్రాధాన్యత అనుగ్రహిస్తుందో, మన జీవితాలకి ఎంత ఉన్నతమైనవో, మనము ఆ యొక్క ప్రభు బలారాధన స్వీకరిస్తేనే మనలో మనము జీవం కలిగిన వారిమి కాదు అంటుంది పరిశుద్ధ గ్రంథము లేఖనము. అయితే ఇప్పుడు జడ్జి గారు క్షమాభిక్ష లెటరు రాసి ప్రాణభిక్ష పెట్టాడు. ఇప్పుడు ముద్దాయి ఏం చేయాలి? దానిని వెంటనే తీసుకొని ఆ ఆ ఇచ్చిన లెటర్కి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఒకవేళ ఆ జడ్జి గారికి మనసారా వందనములు చేసి ఆ ఆ కృతజ్ఞత భావాన్ని ఎత్తపరిచి దానిని వెంటనే సద్వినియోగం చేసుకోవాలి. కానీ కొందరు ఏం చేస్తారు తెలుసా? మాకు క్షమాభిక్ష లెటర్ అవసరం లేదు, మాకు వద్దు అని ఆ యొక్క క్షమాభిక్ష లెటర్ని తీసుకొని చించి వేస్తారు చించి వేస్తారు చించి వేస్తే ఇక అతనికి ఏమైంది? మరణదండన ఇక అమల్లోకి వచ్చేసింది. అలాగనే ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరణదండన మరలా స్టార్ట్ అయిపోయింది మరలా. ఎందుకు? యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనములో ఇలాగ రాయబడి ఉంది. మరణదండన ఎందుకు మరలా స్టార్ట్ అయింది అన్నానంటే, పాతాళము పాపము చేసిన వాడిని పట్టుకును. ఇప్పుడు యేసు ప్రభు యొక్క ప్రభు బలారాధనకి దూరం అయిపోతే, వెలుతురికి దూరం అయిపోయే కొంది చీకటే కదా ఆవరించేది అన్నట్లుగా, జీవానికి దూరం అయిపోతే ఇక మృత్యువే కదా నిన్ను ఆవరించేది, మృత్యువే కదా నీతో మరి జీవించేది, మరి పాపము నిన్ను వేరుబడి చేసేది కదా. ప్రభువు బలారాధన జీవానికి, జీవ మార్గానికి నడిపిస్తే మరి నీవు ఆ యొక్క జీవ జీవ ఔషధాన్ని, జీవమిచ్చే ఔషధాలని నీవు వదిలేసుకుంటే, మర్చిపోతే, వద్దు అనుకుంటే ఆఖరికి నీ పరిస్థితి ఎటు వెళ్ళిపోయిద్ది? పాతాళ అగ్నికే కదా వెళ్ళేది, పాతాళ అగ్నికే కదా నువ్వు వెళ్ళేది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందినా సరే ప్రభు బలారాధన తీసుకోకపోతే ఏం ప్రయోజనం? ప్రభు అన్నాడు కదా, నా శరీరము నిజమైన జీవ ఆహారము. మీ పితరులు మీ పితరులు దేవదూతలు తిన్న ఆహారము మన్నాని తిన్నాని వారు బ్రతకలేదు గాని నా శరీరము తిని నా రక్తము త్రాగిన వాడు నిత్య జీవము పొందుకుంటాడు. పరము నుండి దిగివచ్చిన జీవాహారాన్ని నేనే అన్నాడు కదా. యోహాను సువార్త ఆరు యాభై మూడులో నుంచి, ఆరో అధ్యాయము యాభై మూడో వచనములో నుంచి జీవ ఆహారాన్ని నేనే, నా శరీరము నిజమైన జీవాహారము అన్నాడు కదా. మరి అలాంటప్పుడు జీవ ఆహారాన్ని వదిలిపెట్టుకుంటే ఓ సోదరుడా, ఓ సోదరి, ఏ ప్రయోజనము? అవునా? వాస్తవమే కదా. చాలా మందిలో ఈ అభిప్రాయం ఉంటుంది, మనము లేనిపోయిన సిక్కుల్లో పడుతున్నాం, అసలు ప్రభు వల్ల తీసుకోకపోతేనే మనకి ఏ సిక్కు ఉండదు అనుకుంటారు. ఓ సహోదరుడా, సహోదరి, ప్రభు వల్ల నువ్వు స్వీకరించకపోతే గొప్ప సిక్కులో పడుతున్నావు. ఒకవేళ నువ్వు తీసుకుంటే పశ్చాత్తాపం కలిగి మనస్సాక్షి నిమిత్తము ఫలాని విషయంలో నేను ట్రాక్ తప్పిపోయాను, దయతో క్షమించయ్యా, మరలా నేను అలా చేయనయ్యా అని చెప్పి వేడుకొని ప్రభు పాదాలను సమీపించి తీసుకుంటే ఎలాంటి ప్రమాదము నీకు ఉండదు, ఎలాంటి ప్రమాదము నీకు ఉండదు. కానీ అలా కాకుండా నీవు గనక అసలుకి తీసుకోకపోతే సిక్కు లేదని అలాగనే ఉన్నట్లయితే నీ యొక్క మరణానికి నీవే కారుకుడివి, కారుకురాలివి. ఎందుకంటే జీవ ఆహారాన్ని నేనే అని అన్నాడు. మరి జీవాహారాన్ని వదిలిపెడితే మృత్యుంజయుడు నిన్ను ఆవరిస్తాడు కదా, నిన్ను వీడ్చుకొని పోతుంది కదా పాతాళము. అదే కదా యోబు గ్రంథము సాక్ష్యం.